కానీ ఒకటి నాకు కూడా అర్థం కావట్లేదు, ఇంత సీనియర్ జర్నలిస్ట్ అయి ఉన్నా అండి శ్రీకాంత్ గారు, ఆల్మోస్ట్ మీరు 151 మొన్న 151 సీట్లతోనే అది 11 సీట్లకే పరిమితం అయ్యాడు. అంటే ప్రజలే వద్దని చెప్పారు, మాకు ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి మాకు పనికి రాడు అని చెప్పారు. కానీ ఎక్కడ కూటమి ప్రభుత్వం ఆయన చూసి భయపడతా ఉందనేది కదా ఈరోజు నడుస్తున్న చర్చ.
ఎవరు భయపడుతున్నారు?
ఇంకా జగన్మోహన్ రెడ్డికి మీరు వాయిస్ ఇస్తానే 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 ఉన్నారు కదా, ఆల్మోస్ట్ 1.5 ఇయర్.
అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటికి సంబంధించిన కార్యక్రమాలు చేయడానికే మాకు టైం దొరకట్లేదు. ఎవరి స్థాయిలో వాళ్ళకి. చంద్రబాబు నాయుడు గారే అంత state development, quantum valley, Amaravati seed capital next 2 ఇయర్స్లో కంప్లీట్ చేయాలి, ఇట్లాంటివన్నీ వాటర్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ కావచ్చు, హైవేస్ కావచ్చు, ఇవన్నీ వీటన్నిటి మీద పరిగెత్తున్నారు. లోకేష్ గారు కూడా అంతే, స్టేట్ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో. పవన్ కళ్యాణ్ గారు అంతే, పంచాయతీరాజ్ శాఖలో ఎటువంటి నిధులు తీసుకురావాలి, అలాగే జల్ జీవన్ మిషన్ని ఇంప్లిమెంటేషన్, ఇట్లా 100 రకాలైన పనులతోటి చాలా బిజీగా ఉన్నారు కూటమి నాయకులందరూ. ఆయన గురించి పట్టించుకునేంత ఓపిక లేదు. ఇంకా ఆయన ఏదో ఒకటి అనవసరమైన రప్పాలు ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే అట్లాంటి టైంలో కొంతమంది రియాక్ట్ అయితే అవుతారే కానీ ఆయన చిన్న కన్సిడరేషన్ కూడా పట్టించుకునేంత
కానీ జనంలో కూడా అదే చర్చ కదా, ఒక రెండు పాల పర్యటన తీసుకోండి, ఒకరు బంగారు పాళ్ళెం తీసుకోండి, మీరు అది ఆ భయాన్ని అది క్రియేట్ అవుతానే వస్తుంది.
భయాన్ని కాదు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఆయన ఎక్స్ సీఎం, ఆయన వస్తున్నప్పుడు కొంత బేసిక్ ప్రికాషన్స్ తీసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుంది.
లాండ్ ఆర్డర్ ఇష్యూస్ రావా?
కాబట్టి ఆ ప్రికాషన్స్ తీసుకునే భాగంగా తీసుకోవటం, దాన్ని ఎక్కడైనా ఫ్రిక్షన్స్ క్రియేట్ అవుతుంటే వాటిని పట్టుకొని వీళ్ళు ఏదో హైలైట్ చేయటం, ఆయన ఏదో అడ్డుకున్నట్టు, లేకపోతే ఇంకోటి ఇంకోటో ఆయన ఏదైనా చేశారనుకోండి, ఎవరన్నా పోలీసులు అవసరం లేదంటారు, ప్రొటెక్షన్ అవసరం లేదంటారు. ఎవరన్నా ఏది చేస్తే ఏమంటారు, ప్రభుత్వ వైఫల్యం అంటారు. సో కనీసం ఎక్స్ సీఎంకి ప్రొటెక్షన్ ఇవ్వలేకపోయింది ప్రభుత్వం అని. సో అట్లా కొంత పోలీసింగ్ కానీ లేకపోతే ఇంకోటి కానీ అట్లా చేసే దాన్ని వాళ్ళు కావాలని ఇష్యూ క్రియేట్ చేసి దాన్ని ఒక నెగిటివ్ క్యాంపెయిన్ లాగా చేయడం తప్పిస్తే ఇంకోటి.
అంటే what about his comments అండి? మొన్న మీకు ఈ రిజల్ట్ తర్వాత, పులివెందుల రిజల్ట్ తర్వాత ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఏజ్ అయిపోయింది అని మాట్లాడుతూ ఆయన బావిలో దూకి చచ్చిపోవాలి, అప్పుడు నంద్యాల బై ఎలక్షన్ అప్పుడు కూడా ఇంతే మాట్లాడాడు ఆయన. మరి ఎందుకు ఎంటర్టైన్ చేస్తుంది మీ ప్రభుత్వం ఇలాంటి కమెంట్స్ని? ఈవెన్ ఆయన ఎక్స్-సీఎం అయినా ఇలాంటి కామెంట్స్ మాట్లాడకూడదు.
అవును, నేను చెప్పేది అదే. సంస్కారహీనంగా మాట్లాడితే ఇంకా అది వాళ్ళ దానికి ఉపయోగపడే ప్రతి వేణు వెళ్తూ ఉంటుంది, ఏవో మురుగుతూ ఉంటాయి. మనం ప్రతిదానికి వెనక్కి తిరిగి సమాధానం చెప్పగలిగితే మన లక్ష్యం అనేది దెబ్బతింటుంది. ఇప్పుడు సీఎం గారు కూడా మన టార్గెట్ ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలనే ఫోకస్ తోటి వెళ్తా ఉన్నారు. ఇట్లాంటి చిన్న చిన్న వాటికి, చిల్లర చిల్లర వాటికి కూడా రెస్పాండ్ అవుతూ పోతే ఆయనకి టైం వేస్ట్ తప్పిస్తే ఇంకోటి లేదు. కాబట్టి అందుకు డెవలప్మెంట్ ఓరియంటెడ్ ప్లస్ వెల్ఫేర్. ఇప్పుడు ఆల్రెడీ 5 ఏ అయితే ఉన్నాయో సూపర్ 6లో 5 ఇంప్లిమెంట్ చేశారు. ఇంకా ఇవ్వని హామీలు కూడా చాలా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు.
జగన్ అలాగే వదిలేస్తే అది కూటమి ప్రభుత్వం చేతగానితనం అయితే కాదంట.
కాదు, అరుచుకొని అరుచుకొని వాళ్ళే అలసిపోతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.